అలాగే ఈ గ్రామ సభకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి టెక్నికల్ అసిస్టెంట్ గారు అయినటువంటి కుమార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ మక్కిన శ్రీనివాసరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఈరోజు మనము ఈ గ్రామ సభ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఈ గ్రామ సభ స్టార్ట్ చేసుకునే దానికంటే ముందుగా సర్పంచ్ గారిని మరియు కుమార్ గారిని, మక్కిన శ్రీనివాసరావు గారిని ముగ్గురు కూడా గాంధీ గారికి మరియు అంబేద్కర్ గారిని పూలమాలలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించినటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో మనం పనులు చేస్తాం కాబట్టి ఆ పనుల్ని గుర్తింపు కోసం గ్రామ సభ పెట్టుకోవడం జరిగింది. దానితో పాటు ఆర్డబ్ల్యూఎస్ కానీ లేకపోతే పంచాయతీలో ఉన్నటువంటి రోడ్లు, డ్రైన్స్ ఇవి కొత్తగా నిర్మించుకోవడానికి అన్నీ కూడా ఈ గ్రామ సభలోనే మనం ఆమోదం తీసుకోవాలి. అలాగే ఇవి కాకుండా.
చేసిన మన సర్పంచ్ గారు కాకర్లమూడి యోహాను గారికి, అదేవిధంగా మెక్కనసేని గారికి, సర్పంచ్ గారికి, వచ్చిన గ్రామ సభకు వచ్చిన ప్రజలందరికీ అభివందనాలండి. ఈరోజు గ్రామ సభ పెట్టడం కారణం ఏంటంటే, ఉపాధి హామీలో ప్రతి సంవత్సరం గ్రామ సభ ఏర్పాటు చేసి మన ఉపాధి కూలీలకి అవసరమైన పనులు ఏంటివి, అవి ఏమేం పనులు ఏంటి అని తెలిసే విధంగా గ్రామ సభ పెట్టి వాళ్ళకి తెలియజేసే విధంగా చెప్పి ఆ పనులు మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి పని కల్పించే విధంగా చేస్తాము. ఈ ఉపాధి హామీ పథకంలో వచ్చేసరికి అసలు ఉపాధి హామీ చట్టం ఎలా మొదలైంది, ఏ సంవత్సరం మొదలైంది, చట్టం యొక్క ఉద్దేశాలు, రాజీ లేని అంశాలు ఏంటనేవి మొత్తం చెప్పడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం యొక్క చట్టం ఏంటంటే గ్రామీణ కుటుంబాలకు ఏడాదిలో కనీసం వంద రోజులు పని కల్పించాలి, సుస్థిర ఆస్తులు కల్పించాలి, అదేవిధంగా పేదల జీవనోపాధులు సుస్థిర ఆస్తులు కల్పించాలి. సమాజంలోని అన్ని వర్గాల వర్గాలను కలుపుకొని పోతూ సమ్మిత అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ సంస్థలో బలోపేతం చేయాలి. రాజీ లేని అంశాలు, యంత్రాలు మరియు కాంట్రాక్టర్లు ఈ పనిలో ఉండకూడదు. అదేవిధంగా గ్రామ పంచాయతీలో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఆర్థిక సంవత్సరానికి వంద రోజులు పని కల్పించాలి. అదేవిధంగా పని చేసిన పదిహేను రోజుల్లోపు వేతనాలు చెల్లింపులు జరగాలి. స్త్రీ పురుషు పురుషులకు సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా గ్రామ సభలో గుర్తించిన పనులు గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు మరియు జిల్లా పరిషత్తు ఆమోదించిన పనులు మాత్రమే చేపట్టాలి. వేతనదారులు వారి యొక్క హక్కులు, వేతనదారులకు వచ్చేసరికి వాళ్ళకి హక్కులు వచ్చేసరికి జాబు కార్డు పొందే హక్కు ఉంటుంది. అదేవిధంగా పని కోరిన పదిహేను రోజుల్లో పని కల్పించాలి. పని కోరిన పదిహేను రోజుల్లో పని కల్పించకపోతే వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వాలనేది మన చట్టంలో ఉంది.
అదేవిధంగా పని ప్రదేశంలో పని ప్రదేశానికి మన నివాసానికి ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉంటే పని పని చేసిన దానికంటే పది పర్సెంట్ ఎక్కువగా డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా పని ప్రదేశంలో ప్రథమ చికిత్స పెట్టె, త్రాగునీరు, నీడ వంటి సౌకర్యాలు కల్పించడం, ప్రకటించిన వేతదారులకు రోజుకి మూడు వందల రూపాయలు పొందే హక్కు మరియు పదిహేను రోజులు వేతనాలు పొందే హక్కు. పని చేసిన తర్వాత వేతనాలు సకాలంలో ఇవ్వని యెడల పరిహారంతో కూడిన వేతనాలు ఇవ్వడం జరుగుతుంది.
ఆ తర్వాత రోడ్డు పక్కన రెండు పక్కల పెట్టాలని ఇప్పుడు దాదాపు చాలా పనులు చేస్తుంటే ఇప్పుడు మన కుమారు ఆ విషయం చదవలేదు. మామూలుగా గతంలో కూడా అదే పనులు పెట్టాము. పనులు అవసరమైన కాడ పెట్టి అవసరమైన పనులు చేపించడానికి బాగుంటుందని తుమ్మల గుంట కాడను వాగుల్లో వంకల్లో పోతే ఆ పని ఏం చేస్తున్నారు ఏం తెలియకపోవటం కాకుండా అభివృద్ధి మార్గం మాకేం కనపడలేదు కనుక
చెప్పడం మర్చిపోయాను. ఇది కూడా ఒక పది రోజుల క్రితం అది కూడా శాంక్షన్ రావడం జరిగింది. మన తూమాడు పొలిమేర నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు ఒక కాలువ, అక్కడి నుంచి సాధువరపాలెం కాడి నుంచి జేఆర్ఎం పొలిమేర వరకు ఒక కాలువ కూడా శాంక్షన్ రావడం జరిగింది. అది వచ్చే వారం స్టార్ట్ చేస్తాం.
చాలా మంచిది. ఇందాక మర్చిపోయాడంట, అది మేము గతంలో నుంచి కూడా అదే చదువుతున్నాం. ఎందుకంటే రోడ్డు పక్కన చేయటం లేదని ఇంకోటి ఇంకోటి చాలాగా చదువుతూ ఉంటే ఆ రోడ్డు పక్కన చాలా అవసరమైన పనులు కా పనులు తీర్మానాలు ఇవ్వాల్సిన తీర్మానాలు కూడా ఇస్తాం. ఎందుకంటే గ్రామ అభివృద్ధి కోసం మనం ఈ పని పాటు పడుతున్నాం కాబట్టి ఇది మనం చేయాలి. కనుక మీరందరూ సహకరిస్తూ ఈ చదివిన పనులన్నీ గుర్తుపెట్టుకొని వాళ్ళు త్వర త్వరగా ఈ పనులు మనం చెప్పిన పనులు స్టార్ట్ చేసేస్తే చాలా మంచిది. సభకు నమస్కారం.
గతంలో కూడా గ్రామస్తులందరూ కూడా సైడ్ కాలువలు కట్టించమని చెప్పని, ప్లస్ పైప్ లైన్ కూడా హైట్ లేపమని చెప్పని అడిగారు. గతంలో మనకి బడ్జెట్ అనేది లేకపోవడం వల్ల మేము కేటాయించలేకపోయాం. దానికి ప్రజెంట్ పాలేటిపాడికి ఒక పది లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని కూడా ఇప్పుడు మేము వర్క్ అనేది శాంక్షన్స్ కి పెట్టున్నాము. ఆ వర్క్లన్నీ శాంక్షన్ చేయించడం కోసమే ఈ గ్రామ సభ పెట్టింది. ఈ గ్రామ సభలో తీర్మానం తీసుకుంటేనే అవి శాంక్షన్ అవుతాయి. పాలేటిపాడికి పది లక్షలు ఇచ్చారు. తర్వాత జల్ జీవన్ మిషన్ కింద పిఎం కండ్రికకి ఎలాగైతే ఇంటింటి ట్యాప్ కనెక్షన్ ఇచ్చామో అట్లాగే పిఎం పాలేటిపాడికి సాధువారిపాలెంకి కూడా జల్ జీవన్ మిషన్ కింద స్కీమ్ కింద మాకు కూడా ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి అని, తర్వాత ఆ పైప్ లైన్ అనేది హైట్ లేపాలని చెప్పేసి మేము కూడా ఆల్రెడీ లెటర్స్ పెట్టడం జరిగింది. ప్రపోజల్స్ కూడా మేము గవర్నమెంట్కి పంపించాము, కలెక్టర్ గారికి పంపించాము. అవి శాంక్షన్ అయ్యి రాగానే tap connection pipe line height లేపడం అనేది జరుగుతుంది. కొత్త పైప్ లైన్ వేయడం, హైట్ లేపడం కాదు, కొత్త పైప్ లైన్ వేసి ట్యాప్ కనెక్షన్స్ కొత్త ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం అయితే సైడ్ డ్రైన్స్ కి, సీసీ రోడ్స్ కి అమౌంట్ శాంక్షన్ అయ్యింది. వర్క్లు కూడా మేము ఐడెంటిఫై చేసి పెట్టున్నాము.
ఈనాటి మన గ్రామ సభ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా విచ్చేసినటువంటి గ్రామ సర్పంచి గౌరవనీయులు శ్రీ కాకర్లమూడి యోహాన్ గారికి మరియు మన మండల టెక్నికల్ అసిస్టెంట్ అయినటువంటి కుమార్ గారికి, మన గ్రామ పంచాయతీ కార్యదర్శి మన రజనీ మేడం గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది గ్రామ ప్రజలకు ముందుగా నా వందనం, శుభాభివందనం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకేసారి ఒకే రోజు ఒకే టైంకి గ్రామ సభలు నిర్వహించాలని చెప్పని ఆదేశించడం జరిగింది. ఈ కోరిక మన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు గ్రామాల్లో ఉన్నటువంటి ఎటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి, వాటిల్లో మనం ఏం చేయాలి అనే వాటి మీద అటు ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ముఖ్యంగా మనకు గత ప్రభుత్వంలో, ప్రభుత్వం అంటే నేను అంత డీవియేషన్లోకి వెళ్ళదలుచుకోలేదు, కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో కూడా దాదాపుగా తొంభై పర్సెంట్ సీసీ రోడ్లన్నీ కంప్లీట్ చేసాము. తర్వాత మరలా వచ్చినటువంటి ప్రభుత్వంలో సైడ్ డ్రైన్స్ కానీ కడదాం అనుకున్నా సరే ఏదో అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం మారింది. తర్వాత ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ లేకపోతే సైడ్ డ్రైన్స్ కానీ ఏవి మన గ్రామ పంచాయతీలో ఏమి చేయలేదు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మన సర్పంచ్ గారు ఎన్నికైన దగ్గర నుంచి కూడా ఎటువంటి ఫండ్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చినటువంటి పద్నాలుగు పదిహేను ఫైనాన్స్ ఆర్థిక నిధులు కూడా పంచాయతీకి శాంక్షన్ అయినా కానీ వచ్చినాయి వచ్చినట్టు గత ముఖ్యమంత్రి తన అకౌంట్లో వేసుకోవడం జరిగింది. అందువల్ల అభివృద్ధికి ఆటంకం కలిగిన మాట వాస్తవమే. అందువల్ల ఏమి కూడా మేజర్గా ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఏమీ అధిగమించలేకపోయాము. బట్ ఇప్పుడు మొన్న ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన ఊరికి మన మంత్రివర్యులు స్వామి గారు రావడం జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి నీటి సమస్యను గురించి ప్రధానంగా చెప్పడం కూడా జరిగింది. ఆ రోజున మన మంత్రివర్యులతో చెప్తే అదే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు వచ్చింది కాబట్టి మన గ్రామానికి ప్రప్రథమంగా కొత్తగా పైప్ లైన్ ఒకటి నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనో లేకపోతే అంతకుముందు ఎప్పుడో వేసిన పైప్ లైన్ అయ్యి అండర్ గ్రౌండ్లోకి బాగా లోతుకి వెళ్ళిపోయినాయి కాబట్టి ఇప్పుడు నీళ్లు సరిగా రావట్లేదు. దీనికి ఒక ఎస్టిమేషన్ కూడా వేసి మన మంత్రివర్యులు ఇవ్వమన్నారు. ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మన గ్రామంలో ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటైనటువంటి వాటర్ ట్యాంక్ కూడా చాలా శిథిలావస్థకు వచ్చింది. దానికి పోయినసారి మన ప్రభుత్వంలో మన సర్పంచ్ గారి ప్రభుదాస్ గారి టైంలో ఏదో కొంచెం చిన్న ప్యాచ్ వర్కులు చేయడం జరిగింది. దానికి కూడా ఈ రోజున మన మంత్రి గారితో చెప్పడం జరిగింది. ఆ శాంక్షన్ ట్యాంకీ కూడా శాంక్షన్ చేసి తర్వాత కొత్త పైప్ లైన్ నిర్మాణం వేస్తే మనకి నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో మంత్రివర్యులు కూడా మనకి సావధానంగా స్పందించారు. ఇవన్నీ కూడా వన్ బై వన్ జరుగుతూ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు మనకి. కాకపోతే కొంచెం ప్రాబ్లమ్స్ ఈ మధ్య జరిగినాయి కాబట్టి తర్వాత ఇప్పుడు పోయినసారి సిమెంట్ రోడ్లు వేసినాయి అన్ని ఇప్పుడు సైడ్ డ్రైన్స్, సైడ్ కాలువల నిర్మాణం చేపట్టడానికి మన ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. అందులో మన ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా సైడ్ డ్రైన్స్కి, తర్వాత వచ్చేసి చెత్త చెదారం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఏమి లేకుండా క్లీన్ అండ్ గ్రీన్ పంచాయతీగా ఏర్పాటు చేయాలని చెప్పని పంచాయతీలకి చాలా నిధులు విధులు కూడా సమకూర్చడం జరిగింది. అదే మాదిరిగా మన గ్రామ పంచాయతీలో ఏమైనా పెండింగ్ ఉన్నా కూడా సిమెంట్ రోడ్లు, ఇప్పుడు మన సర్పంచ్ గారు చెప్పినట్టు ఇక్కడ ఒకటి పెండింగ్, అక్కడ ఏదో సీసీ రోడ్డు కానీ ఇంకా ఏదైనా ప్రజలు లేకపోతే మన వాళ్ళందరూ సహకరిస్తే అక్కడ మన చెరువు దగ్గర కూడా ఒక ఖాళీగా ఉంది, అది కూడా సీసీ రోడ్డు వేస్తే బాగుంటుందని చెప్పని ఒక అభిప్రాయం. అదేవిధంగా ఇక్కడ మన ఈ మెయిన్ రోడ్ నుంచి ఈ రోడ్డు కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వేసిన సీసీ రోడ్డు, ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ డ్యామేజ్ అయ్యి ఉన్నది. ఈ రోడ్డుని మరలా పునర్నిర్మాణం చేస్తూ ఇక్కడ నుంచి మన పెద్దాపు చెట్టు వరకు కూడా సీసీ రోడ్డు వేయాలని చెప్పని మన సర్పంచ్ గారిని మన మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పని సభాముఖంగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం ఏటికెళ్ళే దారిలో సీసీ రోడ్డు వేసున్నారు, ఆల్రెడీ సైడ్ డ్రైన్స్ కూడా వేసున్నారు. కానీ అక్కడ ఎప్పుడు చూసినా మేడం గారు చెత్త చెదారం మాత్రం బాగా పేరుకొని పోతూ ఉంది. చెత్తను మాత్రం కొంచెం అది కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా చేపించి ఆ మార్గంలో వెళ్ళేటట్టు కూడా మార్గం లేదు, కొంచెం చూడాలని చెప్పని కోరుకుంటూ ఉన్నా. తర్వాత మన టెక్నికల్ అసిస్టెంట్ గారికి మన చెరువు చుట్టూరు ఏదైనా ప్లాంటేషన్ ఏదన్నా ఉంటే బాగుంటుంది. అది ఏదైనా మన గ్రామ ప్రజలు లేకపోతే అందరూ ఆ కుంటలో ఆ చెరువులో ఎవరైనా భాగస్వామి ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడి అది కూడా చేస్తే ఏదైనా పాదచారులకు కానీ లేకపోతే వాకింగ్ ట్రాక్ లా కూడా ఉంటుందని చెప్పని నా యొక్క అభిప్రాయం. దానికి కూడా చేస్తే బాగుంటుంది. అదేవిధంగా మన సాధువారిపాలెంలో సర్పంచ్ గారు మన ఈ చివర ఉన్నటువంటి దూదేకల వాళ్ళ బజార్లో గతంలో కాలనీ కట్టున్నారు కానీ దానికి సీసీ రోడ్డు లేనట్టుంది. అది అక్కడ ఈ కరెంటు ఫెసిలిటీ కానీ మొన్న ఇచ్చినటువంటి జగనన్న కాలనీలో మన తూర్పు వైపు అక్కడ కూడా ఈ రోడ్డు లేదు, పైప్ లైన్ కానీ వేసి అన్నీ కొంచెం పునరుద్ధరించాలని చెప్పని సభాముఖంగా సర్పంచ్ గారికి మరియు అందరికి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యాభై మందికి సచివాలయానికి తూర్పు పిఎం కండ్రికలో.
అలాగే పిఎం కండ్రికలో పోలేరం గుడి వెనక వైపు ఉన్నటువంటి అది కూడా సీసీ రోడ్డుకి అవకాశం ఉంటే వేయాలని చెప్పని కోరుకుంటున్నా. అదే మాదిరిగా ఇక్కడ మనం మన మున్సూపుగా మన వెంకటప్పయ్య అన్న వాళ్ళ బజారు కూడా కొంతవరకు సీసీ రోడ్డు వేసింది. ఆ ఒక్కరు కూడా మిగతాది కూడా కంప్లీట్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ మన ఊరు మొత్తం సీసీ రోడ్లతోటి ఉంటుందని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, అలాగే త్వరలో మనకు ఎవరైనా కాలనీ ఇళ్ళు కట్టుకునే వాళ్ళు కూడా ఆల్రెడీ మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా బడ్జెట్ పెంచారు. నాలుగు లక్షల రూపాయలు ఇప్పుడు కాలనీ ఇళ్ళకి ఇవ్వబోతున్నారు. ఎవరైనా ఇంటి స్థలం ఉన్నోళ్ళు ఉంటే ఇల్లు కూడా నిర్మాణం కట్టుకోవచ్చు. దానికి కూడా ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు ఏం లేవు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యావన్ మందికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.